సినిమా అయితే మామూలు లేదు అసలుకి. సిద్ధు జొన్నలగడ్డ ఒక్కడేనా పంచులు వెనక పంచులు అన్న ఒక్కడే కష్టపడింది అనిపించింది నాకైతే. మామూలు లేదు అన్న, పంచులేదన్న అయిపోరాది ఒక ఏ సార్ అంటారు కదా, టక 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 ఇట్లా వెళ్ళిపోతావు అన్న. అసలు మామూలు పంచులు, కామెడీ టైమింగ్ కానీ అసలు ఆడియన్ అయితే ఎక్కడ అసలుకి స్లో అనేది కానీ లాగ్ అనేది కానీ ఏమనిపించలేదు. ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఆ సాంగ్స్ కూడా అసలు సాంగ్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. రింగులో జుట్టు చూసి పడిపోయానే, డీజే టిల్లు చూడు అనే పాటలు ఉన్నాయి కదా, మామూలు కాదు. ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉంటాం, ఎక్కడ బోర్ కొట్టదు. అనుపమ అయితే పెద్ద గుణపం పెట్టేసింది భయ్య, మామూలు గుణపం కాదు. ఇంకోటి లకలక రెండు గంటలు పట్టుకున్నప్పుడు అనుపమది ఉంటుంది అన్నమాట లకలక సాంగ్, అప్పుడు మాత్రం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అనిపించింది. ఇంకా ఒక ఎంట్రీ ఉంటుంది అన్న సెకండ్ హాఫ్లో, ఆ ఎంట్రీ అనేది మన ట్విస్ట్ రివీల్ చేస్తే స్పాయిలర్ అవుతుంది. బట్ ట్విస్ట్లు కూడా మంచిగా, క్లైమాక్స్ కూడా చాలా సూపర్గా అనిపించింది. త్రీ తీస్తే కూడా బాగుంటుంది, మంచిగా ఎక్కడైతే ఎంజాయ్ అయితే మిస్ కారు, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. నేను సెకండ్ టైం కూడా పోయి చూసి వస్తా. సినిమా అయితే చాలా సూపర్గా ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ మంచిగా. ఇంకా సిద్ధు జొన్నలగడ్డ ఒక్కడైనా వన్ మ్యాన్ షో, దుమ్ము లేపడేసిన మామూలు లేదు. సినిమా సూపర్ ఉంది. ఫోర్ ఇస్తానా, పైకి ఫోర్ ఇస్తా.